నమస్తస్యై నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. అమ్మా తల్లి జగన్మాత.
కనురెప్ప కూడా ఆర్పకుండా చూడాలనిపించే పూజ, దాంతోపాటు మీతో చాలా విషయాలను ఇవాల్టి వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ సంధ్యా రూపేష్. ఈరోజు ఇంటి ముందు నాకు ఇష్టమైన ఒక అందమైన ముగ్గును వేస్తూ మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ముగ్గును వేస్తూ ఉంటే ఒక విషయం గుర్తొచ్చింది. ఎప్పుడైనా వీడియోస్లో ఏదైనా ముగ్గులో ఒక చిన్న పొరపాటు జరిగినా సరే కమెంట్స్లో పదే పదే దాని గురించే చెప్తూ ఉంటారు. ఇంటి ముందు నేను ఏ ముగ్గును వేసినా సరే ప్రతిసారి మనసులో అనుకునే మాట, జీవితం మనకు ఒక ముగ్గు లాంటిదే. మనం అందులో ఎన్ని మెలికలు, ఎన్ని గీతలు ఏ ఉన్నా సరే, చిన్న చిన్న పొరపాట్లు జరిగినా సరే అవి సరిదిద్దుకుంటూ ఒక అందంగా మార్చుకుంటాం కదా ముగ్గుని. అలాగే లైఫ్ కూడా పొరపాటుని ఒక అనుభవంగా మార్చుకొని ముందుకు వెళ్ళాలన్నది నా ఒపీనియన్. ఇది నా సిద్ధాంతం కదా అని ప్రతి ఒక్కరికి నచ్చాల్సిన పని లేదు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. అంతెందుకు, నిన్నటి వీడియోలో కూడా వీడియో స్టార్టింగ్లోనే ముందుగా మన వ్యూవర్స్ అందరికీ శుభ శుక్రవారం అని చెప్పాను. దాన్ని కూడా ఒక దాదాపు 10 కమెంట్స్ వరకు వచ్చాయి. ఈరోజు థర్స్డే అండి, రేపు కదా ఫ్రైడే ఇలా అని. మనం మనుషులం కదా, రోబోస్ అయితే కాదు. ముందుగానే ప్రోగ్రామింగ్ చేసేసి వాయిస్ మొత్తం రికార్డ్ చేసేసి మనం ఏం చెప్తే అదే అక్కడ ఇంప్లిమెంట్ అవ్వడానికి. ఇంకొక వైపున ఆ చిన్న చిన్న మిస్టేక్స్ని ఎత్తి చూపించడం వలన నేను కూడా నెక్స్ట్ ఫ్యూచర్లో వాటిని రిపీట్ చేయకుండా ఉండడానికి ప్రయత్నిస్తాను. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. అయితే మిస్టేక్ని పాయింట్అవుట్ చేయడానికి తీసుకున్న టైం ఒక అప్రిసియేషన్కి ఇవ్వట్లేదుగా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక హిట్ మూవీని థియేటర్లో 3 అవర్స్ మనం ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా రిలాక్స్డ్గా చూస్తాం కదా. కాకపోతే దాని వెనక కొన్ని ఇయర్స్ కూడా కష్టం ఉంటుంది. ఫైనల్ అవుట్పుట్ స్క్రీన్ మీదకి వచ్చేంత వరకు కూడా వాళ్ళ మైండ్లో ఉండేది ఏంటో తెలుసా? ఆడియన్స్కి నచ్చాలి అని. ఈ ఒక్క విషయం తప్ప వాళ్ళకి ఇంకేమీ గుర్తుండదు. వాళ్ళు పడిన కష్టాన్ని కూడా మర్చిపోతూ ఉంటారు. అందరూ అని నేను చెప్పట్లేదు, కాకపోతే చాలా తక్కువ మంది ఇలా క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు కదా. క్రిటిసైజ్ చేయడం కంటే కూడా ఒక చిన్న అప్రిసియేషన్ చేసి చూడండి, మీకు కూడా చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది అది. ఇప్పుడు కూడా మీరు గమనించారో లేదో, వేస్తున్న ముగ్గులో చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి. కాకపోతే వాటిని అలానే కంటిన్యూ చేసి నేను ఒక ఫైనల్ అవుట్పుట్ని మీకు చూపిస్తాను. ఇక్కడ నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మిస్టేక్స్ జరిగినప్పుడు అక్కడితో ఆగిపోకుండా it's fine, completely all right అనుకొని ముందుకు వెళ్ళాలి.
కంఫర్ట్ జోన్లో కాకుండా క్రిటిసైజింగ్ ఉంటేనే నువ్వు ముందుకు వెళ్ళగలవు, సక్సెస్ అవ్వగలవని నువ్వు గుర్తుంచుకోవాలి. ఇవి ఎవరినీ నొప్పించాలని కాదు, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. అయితే ఈరోజు ముగ్గు విషయానికి వస్తే నాకు ఇష్టమైందని చెప్పాను కదా, ఇది ఎంత ఇష్టం అంటే శ్రావణ మాసంలోనైనా లేకపోతే ప్రత్యేకంగా ఇంటి ముందు శుక్రవారం అయినా వేసుకుంటూ ఉంటాను. మీరెప్పుడు అంటూ ఉంటారు కదా, ఏ ముగ్గునైనా సరే కమలాలతో అలంకరించేస్తారు, అందంగా మార్చేస్తారు అని. అదేవిధంగా ఈరోజు కూడా ఇంటి ముందు ఈ చిన్న ముగ్గునైనా అందంగా కమలాలు వేసి చుట్టూతర అలంకరించాను. మిస్టేక్ ఉందని చెప్పానని దాన్ని వెతికే పనిలో ఉన్నారా ఏంటి? వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. నా ఉద్దేశం ఏంటంటే అనవసరమైన విషయాలపై ఫోకస్ చేస్తూ మంచి విషయాలను, పాజిటివ్ థింగ్స్ని పట్టించుకోవడం మర్చిపోతూ ఉన్నారు. Please let us focus on positive things. ఈరోజు ఇలా ఇంటి ముందు ముగ్గు వేసి అలంకరించుకొని చక్కగా ఇరువైపులా కూడా దీపాలను వెలిగించుకున్నాను. అందంగా పువ్వులతో అలంకరించి ఇక్కడ అగరబత్తి ధూపాన్ని వేస్తూ ఉన్నాను. ఇలా గుమ్మం దగ్గర అందంగా ముగ్గును వేసి దీపాలను వెలిగించుకొని అగరబత్తి ధూపాన్ని వేసిన తర్వాత ఇల్లంతా ఎంత ప్రశాంతంగా ఉంటుందో. మన ఇంటి సింహద్వారాన్ని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. చక్కగా ప్రతిరోజు వీలైతే ఇలా సాంబ్రాణి ధూపాన్ని కానీ లేకపోతే అగరబత్తి ధూపాన్ని కానీ సమర్పిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఆ ఇంటికి ఎప్పుడు ఎల్లవేళలా ఉంటుందని మన పురాణాలు చెప్తున్నాయి. మన వ్యూయర్స్ చాలామంది కమెంట్స్లో అంటూ ఉంటారు, అలాగే పర్సనల్ డిఎమ్స్ కూడా చేస్తూ ఉంటారు ఇన్స్టాలో అలాగే వాట్సాప్లో. మిమ్మల్ని మీ వీడియోస్ని చూసి మేము తెల్లవారుజామున ఇంటి ముందు ఇలాగే ముగ్గును వేసుకుంటూ ఉన్నాము, ఇంకా ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉన్నాము. వీటిని ఫాలో అవుతున్నప్పటి నుంచి ఇంట్లో స్లోగా గుడ్ చేంజెస్ని అండ్ పాజిటివ్ వైబ్స్ని ఫీల్ అవుతున్నామని చెప్తూ ఉన్నారు. ఇక ఈ సంవత్సరం ఒక నూతన అడుగు వేయబోయే ముందు ఇంట్లో ఒక ప్రత్యేకమైన పూజను చేసుకోవాలనుకున్నాను. అందులోనూ వారాహి అమ్మవారి నవరాత్రులు కూడా నడుస్తున్నాయి కదా, చక్కగా ఇలా పూజ చేసుకుంటే మంచి పాజిటివ్ ఎనర్జీతో పాటు మనకు కూడా ఒక ధైర్యాన్ని ఇస్తుంది. అమ్మ అనుగ్రహం ఉంటే మనకు అన్నీ ఉన్నట్లే కదా. అయితే అమ్మవారి అనుగ్రహంతో పాటు మీ ఆశీస్సులు కూడా నాకు కావాలి. మేము వేయబోయే అడుగులో ఎలాంటి ఆటంకాలు లేకుండా చక్కగా ముందుకు సాగాలి, ప్రతీదీ కూడా సక్సెస్ అవ్వాలని మీ అందరూ ఆశీర్వదించండి. ఆచితూచి వేసే ప్రతి అడుగులోనూ ఫ్యామిలీ మెంబర్స్లా నన్ను ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అనడం కంటే కూడా మన ఫ్యామిలీ మెంబర్స్లో చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఆశీస్సులు అన్నీ కూడా మాకు కావాలి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా అప్కమింగ్ వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నాను. సంధ్యా రూపేష్ ఒక పెద్ద మహావృక్షమై అది ఇంకో 10 మందికి నీడనివ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి మీ అందరి బ్లెస్సింగ్స్ చాలా అవసరం.
ఇక పూజని దీపారాధనతో మొదలుపెట్టి అందంగా కామాక్షి అమ్మవారి దీపాన్ని చక్కగా పన్నీర్ రోసెస్ ఉన్నాయి కదా, వాటితో అలంకరించుకొని ధూపాన్ని వేసి నమస్కరించుకున్నాను. ఇక ఆ తరువాత స్వామి అమ్మవార్లను ధూపాన్ని సమర్పించి పూజలోకి పీఠం పైకి ఆహ్వానించాను. పంచోపచార పూజ అయినా కుదిరితే షోడశోపచార పూజ అయినా సరే మనం సమర్పించే ద్రవ్యాలు చూడరు, ఖచ్చితంగా మన మనస్సర్పించి చేసినట్లయితే ఫలితాన్ని 100% మనం చూడొచ్చు. అమ్మవారి మణిద్వీప వర్ణనలో ఉన్నట్లు మనసర్పించి అర్చించనచో అపారధనము సంపదలిచ్చి ఆ మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. ఈరోజు పూజలో స్వామి అమ్మవార్లను చిత్రపటాలు కానీ విగ్రహాలన్నింటినీ ఈ పన్నీర్ రోజెస్తోనే అలంకరించాను. వివిధ రకాల పుష్పాలు లేకున్నా సరే ఏదో తెలియని ఎప్పుడూ చూడని కలను చూశాను. అమ్మవారి కలశం అయితే అసలు ఎంత అందంగా కుదిరిందో ఈరోజు. ఈరోజు అష్టలక్ష్మి పూజను అత్యంత సులువుగా చేసుకున్నాను నాకున్న సమయంలో. మనం ఏ పనిని మొదలు పెట్టాలన్నా, ఏ పూజ అయినా వ్రతమైనా ముందుగా గణపతి ఆరాధనతోనే మొదలు పెడతాము. ఆ విఘ్నాధిపతికి ఎర్రటి పుష్పాక్షింతలు అలాగే ధూపాన్ని సమర్పించి నమస్కరించుకున్నాను. అష్టలక్ష్మి అమ్మవారి విగ్రహాలను ఇలా ఏర్పాటు చేసుకుని ముందుగా పుష్పాక్షంతలను సమర్పించి ధూపాన్ని సమర్పించి పూజలోకి ఆహ్వానించాను. ఇందాక చెప్తూ ఉన్నాను కదా, పంచోపచార పూజ అయినా షోడశోపచార పూజ అయినా సరే మనం ఏమి సమర్పించినా ఉన్నా లేకున్నా మన మనస్సుని అర్పించి మనం చేసినట్లయితే అది పూజ సఫలీకృతం అవుతుంది. చూస్తున్నారు కదా, అష్టలక్ష్మి అమ్మవారి విగ్రహాలను అందంగా పసుపు చామంతులు, సంపెంగ పువ్వులు, రోజా పువ్వులతో అలంకరించుకొని ఇలా నీటిని కొద్దిగా చిలకరించి అభిషేకించినట్లుగా భావన చెందాను.
ఏకవింశతి దేవీ స్తుతి శ్లోకి. యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు చేతనే దృవిధీయతే నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః.
యా దేవీ సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు క్షాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు జాతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థితా యా దేవీ సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు వృత్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు దయారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వరూపేషు తుష్టిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. అమ్మా తల్లి జగన్మాత, అందరూ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
అమ్మ నాకు అందించిన ఈ పుష్పాన్ని అమ్మ నుంచి వచ్చిన అనుగ్రహంగా భావిస్తున్నాను. అష్టలక్ష్మి స్తోత్రం.
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ మండిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. అయి కళకల్మష అయి కళి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీరసముద్భవ మంగళరూపిణి మంత్రనివాసిని మంత్రనుతే జయవరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణపూజిత శ్రీగ్రఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధుజనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదపాలయ మాం. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజతురగపదాది సమావృత పరిజనమండిత లోకనుతే హరిహరి బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి సదపాలయ మాం. అయి ఖగవాహిని మోహిని చక్రిణి రాగవివర్ధిని జ్ఞానమయే గుణగణభారతి లోకహితైషిణి సర్వసప్తభూషితగాననుతే మనుజసురాసుర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మీ పాలయ మాం. జయ కమలాసని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమధూసర భూషిత వాసిత వాద్యనుతే కనకదారస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదా పాలయ మాం.
ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే నవనిధిదాయిని కలిమలహారిణి కామిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదపాలయ మాం. ధిమి ధిమి ధిం ధిమి ధిం ధిమి ధిం ధిమి దుందిబనాద సుపూర్ణమయే గుం గుం గుమ గుమ గుం గుం గుమ గుమ శంఖనినాద సువాద్యనుతే వేద పురాణేతిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి సదపాలయ మాం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
అమ్మవారి లీలలను ఎప్పుడూ వినడమే కానీ ఈ నవరాత్రుల్లో కళ్ళారా చూశాను. చెప్పడానికి మాటలు లేవు. నా జన్మ ధన్యమైందనిపించింది. ఈరోజు పూజ మనస్సుకి చాలా ప్రశాంతంగా అనిపించింది. పూజలో అమ్మవారికి ఇష్టమైన స్తోత్రాలను, నైవేద్యంగా మామిడి పండ్లను, ఇంకా కర్పూర నీరాజనాన్ని సమర్పించి, ధూపాన్ని సమర్పించి నమస్కరించుకున్నాను. మన బంగారు తల్లి ఎంత ముద్దుగా ఉందో నా మాటల్లో అయితే చెప్పలేను. కనురెప్ప కూడా వేయకుండా అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఇలా ఈ రోజున ఇంట్లో అమ్మవారి అష్టలక్ష్మి పూజను చేసుకున్నాను. మీ అందరికి కూడా నచ్చిందనుకుంటున్నాను. అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ సంధ్యా రూపేష్.